అందరికీ నమస్కారం. రాష్ట్ర వడ్డెర సంఘం ఆధ్వర్యంలో ఈరోజు సమావేశం, మీడియా సమావేశం ఏర్పాటు చేయబడింది. ముఖ్యంగా ఈ మీడియా సమావేశంలో కూటమి ప్రభుత్వం వడ్డెర్లకు కొండ క్వారీలలో పెద్దపీట వేసిన ఘనత కూటమి ప్రభుత్వంది, నారా చంద్రబాబు నాయుడు గారిది. మరి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, యువగళం వ్యవస్థాపకుడు మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారు, అదేవిధంగా బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు మన సవితమ్మ గారు, అదేవిధంగా గనుల శాఖ మంత్రి మరి కొల్లు రవీంద్ర గారు, వీళ్ళందరూ కూడా వడ్డర్ల యొక్క శ్రమని గుర్తించి, వడ్డర్ల యొక్క హక్కుల్ని గుర్తించి, వడ్డర్లు అడిగే కోరికలు నిజమని న్యాయమైన కోరికలు కోరుతున్నారు కాబట్టి ఖచ్చితంగా వడ్డర్లకి తగిన ప్రాధాన్యతను కల్పించాలా, వడ్డర్ని ఆదుకోవాలా. కొండలంటే వడ్డర్లి, క్వారీలంటే వడ్డర్లి, అది తాతల ముత్తాతల నుంచి వస్తున్నాయి కాబట్టి వాళ్ళ జీవనాధారం రాళ్ళు కొట్టుకొని కంకర కొట్టుకొని జీవనం సాగిస్తూ వాళ్ళ పిల్లల్ని వాళ్ళ కుటుంబాల్ని పోషించుకునే మరి వాళ్ళ జీవి జీవనాధారం వడ్డర్లకు కొండ క్వారీలు అంటే హక్కు అనేది రాష్ట్ర వ్యాప్తంగా కానీ ప్రపంచ దేశాలలో కూడా. అటువంటి పరిస్థితిలో ఈరోజు కూటమి ప్రభుత్వం ఆనాడు ఎన్నికల ముందుగా మేము అధికారంలోకి వస్తే తప్పకుండా వడ్డర్లకి కొండ క్వారీలలో రాయల్టీ లేకుండా లీజులు కేటాయిస్తామని ఆ రోజు హామీ ఇచ్చారు. ఆ హామీ మేరకే ఈరోజు గౌరవనీయులు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఈ యొక్క లీజుల్ని వడ్డర్లకు కేటాయించాలని మరి నిన్న మీడియా సమావేశంలో, ఈరోజు ఈనాడు పేపర్లో స్టేట్ బడిగా మరి ఈరోజు ఇక్కడ ఆదేశాలు ఇచ్చారు. మేము కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా ఈనాడు కాకుండా ఆనాడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే పంతొమ్మిది వందల తొంభైలోనే వడ్డర్లకు కోఆపరేటివ్ యాక్ట్ కింద మీరు సొసైటీలు ఏర్పాటు చేసుకోండి, ఆ సొసైటీ గుండా మీకు కొండ క్వారీలు మరి రోడ్డు మెట్టలు కానీ, రాళ్ళు కొట్టుకోవడానికి కానీ, బండలు కాల్చుకోవడానికి కానీ ఎటువంటి చెత్తలు లేకుండా మీకు లీజులు ఇస్తామని ఆ రోజు ఏర్పాటు చేసి అవన్నీ కూడా సొసైటీలు ఏర్పాటు చేసుకున్నారు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మూడు వందల డెబ్బై ఒక్క సొసైటీలు ఏర్పాటు చేసుకున్నారు. అప్పటి నుంచి కొనసాగుతున్నాయి. దాంట్లో ఎక్కువ శాతం చిత్తూరు జిల్లాలో నూట నలభై సొసైటీలు ఉన్నాయి. అదేవిధంగా పల్నాడులో డెబ్బై రెండు సొసైటీలు ఉన్నాయి. తిరుపతిలో నలభై ఏడు సొసైటీలు ఉన్నాయి. అదేవిధంగా నంద్యాల జిల్లాలో మరి ముప్పై ఏడు సొసైటీలు ఉన్నాయి. మిగతా కూడా అన్నమయ్య జిల్లా కావచ్చు, అదేవిధంగా సత్యసాయి జిల్లా కావచ్చు, మిగతా జిల్లాలన్నింటిలో కూడా ఇంకా అక్కడ సొసైటీలు ఏర్పాటు చేసుకున్నారు. వారన్నిటికి కూడా మీకు తప్పకుండా అవకాశం ఇస్తాం, మీ న్యాయమైన కోరికలు తప్పకుండా మేము నెరవేరుస్తామని చెప్పారు. దాని భాగంగానే పదహైదు రోజుల్లో ఎవరైతే సొసైటీ కోఆపరేటివ్ సొసైటీ ఉన్నవారు, ఎవరైతే లీజులు మనం కంకర రాయి కొట్టుకొని గ్రానైట్ ఇవన్నీ కూడా దాన్ని మనం సొసైటీ ద్వారా గుండా అర్హులైన అందరూ కూడా రిజిస్టర్ చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చినారు. కాబట్టి అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ సొసైటీలన్నీ కూడా చెప్పాము. వాళ్ళందరూ కూడా ఇవన్నీ కూడా చేసుకోవాలని కూడా మరి రిజిస్టర్ చేసుకొని ఏదైతే జిల్లాలో ఏడీ ఆఫీస్ ఉంటుందో ఏడీ ఆఫీస్ ఇక్కడికి వెళ్తే వాళ్ళు సరైన అవగాహన కల్పించి ఏ విధంగా ఈ సొసైటీల్ని మళ్ళా రెన్యువల్ చేసుకోవాలనేది కూడా ఆన్లైన్ చేసుకునే కూడా తెలియజేస్తారు. అదేవిధంగా ఒక్క సొసైటీకి దాదాపు ఎన్ని హెక్టార్లు ఫిఫ్టీ పర్సెంట్ రాయల్టీ రాయల్టీ అంటే వంద రూపాయలు ఉంటే యాభై రూపాయలు మాత్రమే మనకు.
ఫిఫ్టీ పర్సెంట్ యాభై రూపాయలు.
ఆ విధంగా పోతే పదకొండు హెక్టార్లు మనకు ఒక సొసైటీకి కూడా కేటాయిస్తానని చెప్పారు, పన్నెండు హెక్టార్లు.
పన్నెండు పన్నెండు
అందుకని దయచేసి మీకు అందరికీ ఓటరి సోదరి సోదరులకు అందరికీ కూడా ఈ సొసైటీ సభ్యులకు అందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేస్తున్నా. నేను రాష్ట్ర అధ్యక్షుడు, వడ్డెర సంఘానికి ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా, అదేవిధంగా రాష్ట్ర వడ్డెర కార్పొరేషన్ చైర్మన్గా మీకు అందరికీ తెలియజేయడం ఏమంటే, దీన్ని తప్పకుండా పదహైదు రోజులలో కూడా ప్రతి ఒక్కరూ ఇది ఆన్లైన్ చేసుకోవాలని, రిజిస్టర్ చేసుకోవాలని కూడా ఈరోజు రాష్ట్ర వడ్డెర సంఘం తరఫున, జిల్లా వడ్డెర సంఘం తరఫున కూడా మీకు తెలియజేస్తున్నాము. దాని భాగంగానే వడ్డెర్లకు చెందాల్సిన కొండ క్వారీలు వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వస్తానే నీట్గా ఆ యొక్క లీజుల్ని రద్దు చేసి వడ్డెర్లకు తీవ్ర అన్యాయం చేసింది రెండు వేల ఇరవై రెండులో వడ్డర్లకి చెందాల్సిన కోఆపరేటివ్ యాక్ట్ కింద ఉన్న క్వారీల్ని, లీజుల్ని రద్దు చేసి బినామీ పేర్ల మీద లీజులేసి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గనుల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు వడ్డర్ల జీవితాలతో చెలగాటమాడిన ఘనత వైఎస్ఆర్ పార్టీది, జగన్మోహన్ రెడ్డి.
రెండు రెండు వేల
జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉంటాడు, నేనేదో వడ్డర్లకు వరగబెట్టినా, ఏదో ఇరగదీసినానని. వడ్డర్లకి కేవలం జగన్మోహన్ రెడ్డి చేసింది ఏమంటే, వైకాపాల వైకాపా పార్టీ చేసింది ఘనకార్యం ఏమంటే, వడ్డర్లో విభజించి పాలిచ్చినారు. వడ్డర, వడ్డీలు, వడ్డీ బోయిలు అందరూ కలిసి జీవో కూడా పంతొమ్మిది వందల మొన్న చూసాం. మరి రెండు వేల పదిహేడులో ఆ జీవోని కూడా మరి బయటికి తెచ్చి వీళ్ళన్నీ కూడా ఒకటే వడ్డర వడ్డీ బోయిలు అనేది కూడా గజెట్లో పెట్టి జీవో ఇస్తే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? వడ్డీలను ఒక సైడ్ తెగ ఒక తెగ చేసినాడు, వడ్డోళ్ళని ఒక తెగ చేసినాడు. మరి ఇంకా పోతే వడ్డీ బోయిలు అనేది కూడా ఒక తెగ చేస్తాడని కూడా అనుకునే ప్రాంతంలో ఆ విధంగా జరిగింది. మళ్ళా తిరిగి జగన్మోహన్ రెడ్డి చేసిన అన్యాయాల్ని, వడ్డర్లకు తీవ్ర అన్యాయాన్ని, ఏ విధంగా వేల కోట్ల ఖజానాని వడ్డర్లకు చెందాల్సిన క్వారీలలో, మైన్స్లో మరి వడ్డర్లకు తీవ్ర అన్యాయం మిగిల్చింది వైఎస్ఆర్ పార్టీ. వడ్డర్లకి కడుపు కోత మిగిలించింది జగన్మోహన్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. సాక్షాత్తుగా ఈరోజు వడ్డర్లందరూ కూడా తెలియ తెలుసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఏ ప్రభుత్వం అయితే వడ్డర్లకు పెద్దపీట వేస్తున్నది, ఏ యొక్క పార్టీ అయితే వడ్డర్లకు పెద్దపీట వేస్తున్నది అని కూడా గుర్తించుకోవాలా. మరి ఈరోజు మూడు వందల డెబ్బై ఒక్క సొసైటీలు ఉన్నాయంటే ఎంతమందికి ఉపాధి కలిగి కలుగుతుంది? మిగతా కూడా అనంతపురం, సత్యసాయి జిల్లా, మరి ఇంకా మిగతా జిల్లాలలో కూడా ఈ సొసైటీలు ఉన్నాయి. అన్నీ కూడా కలిస్తే వేల మందికి ఉపాధి ఉంటుంది. అటువంటి పరిస్థితిలో కూటమి ప్రభుత్వం వడ్డర్లకు కొండ క్వారీలు అంటే వడ్డర్ల యొక్క హక్కు. అటువంటి పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి క్వారీల్ని వేల కోట్లు కొట్టేసి లక్షల కోట్లు దోసుకొని వడ్డర్ల యొక్క ఖజ ఖజానాని దోపిడీ చేసింది వైఎస్ఆర్ పార్టీ. అందుకెందుకు రెండు వేల పద పద్నాలుగులో కోట తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఆ రోజు వడ్డర్లకి మరి సొసైటీలు ఏర్పాటు చేసుకున్నాం. బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్తో బీసీ కార్పొరేషన్ ద్వారా కూడా ఆ రోజు ఫెడరేషన్ మాత్రమే ఉంటే రెండు వేల పదహైదులో ఫెడరేషన్కి పాలక మండలి లేకపోతే, చైర్మన్ లేకపోతే ఆ రోజు గౌరవనీయులు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆ రోజు పాలక మండలి ఏర్పాటు చేసి, పాలక మండలి ఏర్పాటు చేసిందే కాకుండా ఆ యొక్క వడ్డెర్ల అభివృద్ధి కోసం నూట ముప్పై రెండు కోట్లు మరి సబ్సిడీ రుణం ఇచ్చి ఆదుకున్న ఘనత తెలుగుదేశం పార్టీది, నారా చంద్రబాబు నాయుడు. ఆ రోజు ప్రతి ఒక్క సభ్యుడికి లక్ష రూపాయలు సబ్సిడీ, లక్ష రూపాయలు లోన్ ఇచ్చి ఆ కుటుంబాలను ఆదుకున్న ఘనత తెలుగుదేశం పార్టీది, నారా చంద్రబాబు నాయుడు. తిరిగి ఆదరణ పథకం తీసుకొచ్చాడు. ఆదరణ పథకం కింద పనిముట్లు యంత్రాలు కొనుక్కోలేనప్పటికీ దాదాపు వడ్డెర కులానికి మాత్రమే నూట యాభై కోట్లతో ఆ రోజు ఆదరణ పథకం కింద పనిముట్లు యంత్రాలు కల్పించి వడ్డెర్లకు ఆదుకున్న ఘనత చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ. అన్ని రకాలుగా ఎంతోమంది మరి కుల వృత్తిలో, చేతి వృత్తిలో ఆధారపడి జీవనం సాగించే కులస్తులు ప్రమాదంతో ఎవరైనా మరణిస్తే మరి చంద్రన్న బీమా ద్వారా గుండా ఆ రోజు రెండు లక్షలు ఇచ్చి ఆ కుటుంబాలను ఆదుకున్న ఘనత మరి తెలుగుదేశం పార్టీది. మరి అదే ప్రభుత్వం కొనసాగిస్తుంటే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పుడు ఫెడరేషన్ చైర్మన్ ఏర్పాటు చేసి కేవలం కూర్చునేది కుర్చీలా. ఆనాడు నేను ఫెడరేషన్ చైర్మన్ నేనే, కార్పొరేషన్ చైర్మన్ నేనే. ఆ రోజు దాదాపు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆరు జీవోలు తీసుకొచ్చాం. ఆరు జీవోలు కూడా ఫెడరేషన్ కార్పొరేషన్ చేర్పించిన ఘనత ఆనాడు నారా చంద్రబాబు నాయుడు. ఈ జిల్లాలో దాడులు జరుగుతున్నాయి అనేక రకాలుగా. మనం వడ్డర్లు రాళ్ళు కొట్టడం కానీ, క్వారీలలో అడ్డుకున్నప్పుడు కానీ, అదేవిధంగా భవనాలు నిర్మాణం చేసినప్పుడు వాళ్ళకి డబ్బులు ఇవ్వకుండా ఎగరగొట్టినా కానీ, అనేక రంగాలలో వడ్డర్లకి తీవ్ర అన్యాయం జరుగుతున్నా, వడ్డర్ల మీద దాడులు జరుగుతున్నా ఎవరు పట్టించుకునే పరిస్థితి లేకపోతే ఆ రోజు జిల్లా ఎల్పరి కమిటీ అని ఒక జీవో తెచ్చి ఆ జీవో మరి కలెక్టర్ గారు చైర్మన్, మరి సూపరింటెండెంట్ గారు, పోలీస్ సూపరింటెండెంట్ గారు నెంబరు, అన్ని శాఖలు ఆ రోజు మున్సిపాలిటీ కావచ్చు, ఆర్ఎంబీ కావచ్చు, పబ్లిక్ హెల్త్ కావచ్చు, అదే ఇది అడవి శాఖ కావచ్చు, మరి ఆర్ఎంబీ కావచ్చు, రెవెన్యూ కావచ్చు, అన్ని శాఖలలో ఉండే వాళ్ళు కూడా నెంబర్లు. మా దాంట్లో కూడా వడ్డర్లో దాంట్లో నాలుగురు నెంబర్స్ ఉంటారు. ఎక్కడైతే ఆ విధంగా దాడి జరిగినా అన్యాయం జరిగితే కలెక్టర్కు మనం పోయి ఈ విధంగా జరిగిందని రిపోర్ట్ చేస్తే కలెక్టర్ గారు బోర్డు మీటింగ్ ఏర్పాటు చేసి ఏ యొక్క వ్యవస్థలో అన్యాయం జరిగితే ఆ వ్యవస్థలో గార్డులో పెట్టడానికి కూడా ఆ రోజు జీవో ఇచ్చారు. అదేవిధంగా వడ్డర్లు ఎస్టీలో చేర్చాలని ఎన్నో పోరాటాలు చేస్తే ఆ రోజు సత్యపాల కమిటీ వేసి నూట డెబ్బై మూడు జీవో జారీ చేసిన ఘనత ఆనాడు తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు. మరి అదేవిధంగా సొసైటీలు చేసుకొని మరి పదహైదు మంది ఉంటే మీ పదహైదు మంది ఏ విధంగా వేయాలా డబ్బులు అంటే ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఆనాడు అచ్చెన్నాయుడు గారు మంత్రి గారు, కొల్లు రవీంద్ర గారు బీసీ శాఖ మంత్రి గారు, అదేవిధంగా వీళ్ళు ఒక్కరు తీసుకోవచ్చు, ఇద్దరు తీసుకోవచ్చు, గ్రూప్ అయితే పదకొండు నుంచి పదహైదు మంది చేసుకోవాలని కూడా అదొక జీవో ఇచ్చారు. మరి ఇంతకు ముందుగా చెప్పాను, వడ్డర్లు అంటే గజిట్లనే లేరు. తిరుపతిలో మా బోర్డు అంటే ఎవడో వడ్డోడు. ఆనాడు రెండు వేల పదహైదులో గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు వడ్డర్లంతా రాష్ట్ర వ్యాప్తంగా వెళ్ళి మేము గజిట్లనే లేదు మా కులం అంటే ఆ రోజు గజెట్లు పెట్టించిన ఘనత తెలుగుదేశం పార్టీది. మరి అన్ని రకాలుగా ఆ రోజు తెలుగుదేశం పార్టీ వడ్డర్లకు పెద్ద పెట్టేస్తే వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత ఇవన్నీ వడ్డర్లకు చెందాల్సిన హక్కులన్నీ కూడా కాలగర్భంలో కలిపేసి వడ్డర్లకు తీవ్ర అన్యాయం చేసింది ఆనాడు జగన్మోహన్ రెడ్డి. మరి తిరిగి మరి ఎన్నో విధాలుగా వైఎస్ఆర్ పార్టీలో ఉన్నప్పుడు మాయో మరి ఇప్పుడు వడ్డీ ఓబన్న మా వెనకాల ఉన్నాడు, స్వతంత్రం కోర కోసం పోరాడిన వ్యక్తి, బ్రిటిష్ వాళ్ళతో తరిమి తరిమి నల్ల వాళ్ళని తరిమి తరిమి కొట్టిన వ్యక్తి, అదేవిధంగా రైతులకి ఇబ్బంది పెడితే మరి అటువంటి పరిస్థితిలో వడ్డీ ఓబన్న ఈ దే ఈ రాష్ట్రం కోసం పోరాడిన వ్యక్తి, అటువంటి వ్యక్తిని ప్రభుత్వమే ఆయన జయంతి వర జయంతి జరపాలని మా వాళ్ళంతా కూడా ఆ పార్టీలో ఉన్న మొరపెట్టుకుంటే నిమ్మకు నీరెత్తినట్టుగా అది నా చేత కాదని చేతులెత్తైనప్పుడు గౌరవనీయులు ప్రీతమ నాయకులు మన నారా చంద్రబాబు నాయుడు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దీనికి పట్టుబట్టి ఈ జీవో తేవాలని మన నారా లోకేష్ బాబు కానీ మన బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు సవితమ్మ గారు ఈ జీవో వాళ్ళ న్యాయమైన కోరికలు కోరుతున్నారు. వాళ్ళకు గుంతమ్మ కోరికలు కోరలా వడ్డీ ఓబన్ అంటే ఈ రాష్ట్రాని కోసం పోరాడిన వ్యక్తి, అతన్ని తప్పకుండా ప్రభుత్వమే నాంచనాలతో ఆయన అధికారంగా ఎప్పటికీ శాశ్వతంగా వడ్డీ ఓబన్న జయంతిని జరపాలని జీవో ఇచ్చిన కూటమి ప్రభుత్వం మరి నారా చంద్రబాబు నాయుడు అని కూడా తెలియజేస్తున్నాం. అన్ని రకాలుగా ఈరోజు మరి ఈరోజు చూసాం మనం ఎన్నో రోజుల నుంచి మాకు రాయల్టీ కల్పించాలా, గతంలో మాకు ఉండేది వడ్డర్లకు కొండ క్వారీలు అంటే ఈరోజు ఫిఫ్టీ పర్సెంట్ రాయల్టీ లేకుండా మరి మీ వడ్డర్లకి తప్పకుండా ఈ కోఆపరేటివ్ యాక్ట్ కింద ఉండే సొసైటీలకంతా కూడా క్వారీలు కేటాయిస్తానని చెప్పిన ఘనత కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు. అదేవిధంగా మరి తిరిగి కాంట్రాక్ట్ పనులు అక్కడ అడిగినాం, అది కూడా త్వరలో మరి కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు దగ్గర తీసుకొని పోయి తప్పకుండా అది ఆ విజయాన్ని కూడా సాధించడానికి కూడా వడ్డర్లందరూ కూడా కలిసి మేమందరం కూడా పోయి సాధించుకుంటామని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తూ ఇప్పటికీ మరి యొక్క సూరి జిల్లా ప్రజలకి, వడ్డర కుటుంబ సభ్యులకి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళకందరికీ కూడా ఒకటే తెలియజేస్తున్నా, మనకు తెలియజేయడానికి పేపర్లనే ఇచ్చారు. మనం కూడా ఈరోజు చాలా నుంచి ఎన్నో రోజుల నుంచి పోరాటం చేస్తున్నాం. మా హక్కులు మాకు కావాలి, మా కోరికలు మాకు కావాలి, మా యొక్క న్యాయమైన కోరికలని ఎన్నో రోజులు మనం ఎన్నో అర్జీలు ఇచ్చాం. అది నెరవేరింది. ఈరోజు మనం చేసుకోవాల్సింది ఇది. మనం ఎక్కడైతే సొసైటీలు ఉన్నాయో నేను చెప్పిన మరి చిత్తూరు జిల్లా కానీ, తిరుపతి కానీ, అదేవిధంగా పల్నాడు జిల్లాలో కానీ, నంద్యాల జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కోఆపరేటివ్ సొసైటీలు ఉన్నారో ఈ కొండ క్వారీలకు సంబంధించి అందరు కూడా మరి ఏడీ ఆఫీస్కి వెళ్ళి ఏ విధంగా చేసుకోవాలని కూడా వాళ్ళతో సంప్రదించాలని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తూ, మరి యొక్క సూరి మీడియా మిత్రులు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, కూటమి ప్రభుత్వానికి మా ద్వారా కూడా జిల్లా అధ్యక్షుడు మరి ఇక్కడ రాష్ట్ర సంఘం తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.